ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉండాలని మంత్రి సీతక్క అన్నారు. ప్రతి పేదవాడికి ప్రభుత్వ విద్య అందించడమే ప్రభుత్వ లక్ష్యం అని మంత్రి అన్నారు. విద్యతోనే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుందని మంత్రి సీతక్క అన్నారు. ఐకాన్ ఆఫ్ నాలెడ్జ్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ దేశాలకు స్ఫూర్తి. ప్రభుత్వ పాఠశాలలలో విద్యార్థిని విద్యార్థులకు ఉచిత యూనిఫామ్ మరియు బుక్కులు పంపిణీ చేయడం జరుగుతుందని, ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులు మంచిగా చదువుకొని భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని అన్నారు మంత్రి సీతక్క. మంచిగా చదివి మంచి పేరు తెచ్చుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని విద్యార్థిని విద్యార్థులకు చెప్పారు మంత్రి సీతక్క.
నిన్నటి నుంచి మరి ప్రతి ఊళ్ళో, ప్రతి స్కూల్లో సందడి, ఒక పండుగ వాతావరణం స్టార్ట్ అయ్యడం జరిగింది బడిబాట ద్వారా. అదేవిధంగా ముఖ్యంగా స్కూల్స్ అన్ని కూడా రీఓపెన్ తోటి మరి మొదటి రోజే దాదాపుగా 15 నుంచి 18 లక్షల వరకు కూడా యూనిఫామ్స్ రాష్ట్రం అంతా మరి విద్యార్థులకు అందించేటువంటి కార్యక్రమం. అదేవిధంగా స్కూల్ను కూడా ఒక పండుగ వాతావరణంలో రీఓపెన్ చేసుకొని కొంచెం దూరం పోతే అందరం కనపడుతుంది.
విద్యార్థులకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ప్రియదర్శిని పేరుతోటి.